హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? ఈరోజు మనము అలసందల కూర వండుకుంటున్నామండి చపాతీలోకి. వచ్చేయండి. alasandalu ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా ఒలుచుకుందామండి. అలసందల ముక్కల్ని శుభ్రంగా కడుక్కుందామండి. కనీసం 2-3 సార్లు కడుక్కోవాలి. అలసందలు ఉడకబెట్టుకుందామండి తగిన నీళ్లు పోసుకొని. అలసందల కూరకు కావలసిన పదార్థాలు: సాల్టు, కారం, పసుపు, తాలింపు గింజలు, గరం మసాలా పౌడర్, టమాటా 2 మిక్సీ పట్టుకున్నాము, జీలకర్ర పౌడర్ అర టీ స్పూను, 2 ఉల్లిపాయలు, 5 పచ్చిమిర్చి, ఒక కరివేపాకు రెబ్బ. alasandalu ఉడికినాయండి, దించి పక్కన పెట్టుకుందాం. అలసందల కూరకి ముందుగా బాండీ పెట్టుకుందాం. బాండీ వేడెక్కిందండి. తగినంత నూనె పోసుకుందాం. తాలింపు గింజలు వేసుకుందాం. కరివేపాకు వేసుకున్నాం. ఉల్లిపాయ, పచ్చిమిర్చి వేసుకుందాం. దోరగా వేగే వరకు వేపుకుందామండి. చిటికెడు పసుపు వేసుకుందామండి. ఉల్లిపాయ వేగినాయండి. టమాటా గుజ్జు వేసుకుందాం. టమాటా గుజ్జు పచ్చి వాసన పోయే వరకు వేపుకుందామండి. వాతావరణం మారిందండి, వర్షం వచ్చేలాగుంది. మెల్లిగా చినుకులు తాగినాయి. సాల్ట్ వేసుకుందామండి. కారం వేసుకుందాం స్పూనున్నర. జీరా పౌడర్ వేసుకుందామండి. గరం మసాలా పౌడర్ వేసుకుందామండి. alasandalu నీళ్ళతో సహా పోసుకుందామండి.
మసాలాలు ఎక్కువ లేకుండా అలసందల కూర రెడీ అండి. సూపర్గా కుదిరింది. అలసందల కూర రెడీ అయిందండి. తీసి పక్కన పెట్టుకుందాం. chapathi చేసుకుందామండి. చిటికెడు సాల్ట్, కొంచెం నూనె వేసుకుందాం, మెత్తగా వస్తాయి. chapathi పిండి ఈ విధంగా కలుపుకుందామండి. బాగా సాఫ్ట్గా వచ్చిందండి. chapathi చేసుకుందాం. chapathi కాల్చుకుందామండి. కొంచెం నూనె వేసుకుందాం. chapathi కాలిందండి, తీసేద్దాం. చపాతీలు అలసందల కూర రెడీ అయిందండి. టేస్ట్ చూద్దాం. చపాతీలు తీస్తున్నానండి. అలసందల కూర దిట్టంగా వేసుకుందాం. chapathi టేస్ట్ చూసి చెప్తానండి అలసందల కూరలో ఏ విధంగా ఉందో.
పచ్చిమిరపకాయ అండి, ఎక్సలెంట్గా ఉందండి, బాగా కాలుతుంది. చపాతీలోకి అలసందల కూర ఎక్సలెంట్గా ఉంది, సూపర్గా ఉందండి. మీరు కూడా ఈ విధంగా అలసందల కూరలోకి chapathi చేసుకొని తినండి, కూర ఎక్కువ వేసుకోండి, ఎక్సలెంట్గా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.